బ్రాహ్మణులకు శుభవార్త. Hindu Priest Services in USA. విదేశాలలో ఉద్యోగ అన్వేషణ చేయాలనుకున్న ఔత్సాహికులకై అభ్యర్థుల నుండి దరఖాస్తులు కోరుతుంది. సంప్రదించవలసిన వాట్సాప్ నంబర్ 9866615399. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, tarot card reader and Vedic nutritionist Shrimati Vanaja Ramishetty గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. వనజ గారు నమస్కారం అండి.
నమస్తే మా పద్మ.
వనజ గారు, భాద్రపద మాసం వచ్చేస్తోంది. భాద్రపద మాసం అంటే సెప్టెంబర్ మాసం.
అవును.
మరి ఈ సెప్టెంబర్ మీరు లాస్ట్ మంత్ నుంచే స్టార్ట్ చేసి ఉన్నాము tarot card reading.
అవును.
Every month tarot card అంటే ఎంత బ్యూటిఫుల్ యాక్యురేట్ రిజల్ట్స్ ఇస్తాయి అంటే అది దాన్ని ఫాలో చేసే వాళ్ళకైతే చాలా మెస్మరైజింగ్ గా అనిపిస్తుంది.
కరెక్ట్. కరెక్ట్.
నాకైతే చాలా బ్యూటిఫుల్ గా అనిపిస్తుంది టారో కార్డ్ రీడింగ్ అనేది.
యెస్ మా. మామూలుగా అన్నీ ఇప్పుడు ఆస్ట్రాలజికల్ ప్రిడిక్షన్స్ కానివ్వండి, అవన్నీ ఉన్నా ఓకే. నాకెందుకునో నేను చాలా సార్లు టారో ప్రిడిక్షన్స్ పర్ఫెక్ట్ అనిపించినాయి మోస్ట్ ఆఫ్ the times.
Yeah
కాబట్టి ఈ లైన్ చూస్ చేసుకొని so చాలా మందికి నేను టారో రీడర్ గానే తెలుసు ఎక్కువ మందికి ఇప్పుడు.
yeah yeah <laughs> astrology చూస్తున్నప్పటికీ టారో కార్డ్ రీడర్ గా ఎక్కువ సుపరిచితులు మీరు.
యెస్. అంటే ఇవన్నీ అంటే ఇప్పుడు ఏమైపోయిందంటే టారో, ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ ఇవన్నీ మూడు కలిపితే ఒక సొల్యూషన్ వస్తుంది బేసిక్‌గా.
ఓన్లీ థింగ్ is connected గా ఉండాలి, కనెక్ట్ అవ్వాలి దానికి డెఫినెట్ గా ఆన్సర్ చెప్తుంది.
ఏదో వచ్చేస్తాం, చూసేస్తాం అంటే అవ్వట్లేదు అక్కడ. మామూలుగా రెగ్యులర్‌గా దానికి చేయాల్సిన ప్రాసెస్ అంటే మనం మెడిటేషన్ కానివ్వండి, క్లీన్‌గా ఉంచుకోవడం, మైండ్, బాడీ ప్రెజెంట్ ఇవన్నీ ఆ ప్రెజెన్స్ అవసరం చాలా ఇక్కడ.
అంటే మీకు మీరు చెప్తారు కాబట్టి అసలు దాన్ని ఫాలో చేసే వాళ్ళైతే దాని ఇన్స్ట్రక్షన్స్ తీసుకోవచ్చు.
చెప్తాం కాబట్టి. యాహ్! యెస్. యెస్. డెఫినెట్‌గా.
రైట్ అండి. సో భాద్రపద మాసం ఎలా ఉండబోతుంది ద్వాదశ రాశులకి, మీరు ఒక అస్ట్రాలజర్ కూడా కాబట్టి సో దాన్ని కూడా రిలేట్ చేస్తూ డెఫినెట్ గా మనం మాట్లాడుకుంటే మీరు అన్నట్టుగా ఇంకాస్త యాక్యురసీ ఇంకొంచెం పెరుగుతుంది కాబట్టి So ఎట్లా ఉంటుందని అనుకోవచ్చు భాద్రపద మాసం, సెప్టెంబర్ మాసం.
హ్మ్. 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 Yeah! Yes. Yes. Yeah!
అసలు సెప్టెంబర్ మాసం ఎవరి చేత రూల్ చేయబడుతూ ఉంటుంది జనరల్ గా according to your analysis?
హ్మ్. Okay. So ఇది కూడా మనం యాక్చువల్‌గా టారో తీసే చూద్దాము. చూసిన తర్వాత <laughs> ఓకే.
Oh sure. సెప్టెంబర్ మాసం అసలు ఏ గ్రహం చేత రూల్ అవుతోంది అనేది ఒకసారి చూద్దాం.
Yeah!
Concentration అప్పుడు ఆ గ్రహం మీద పెడితే బాగుంటుంది అనుకోవచ్చా?
Yes. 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 So మనకి ఇది ఎక్కువ మనకి ప్రిడిక్షన్ ఎట్లా ఉంటదంటే ఒక ఇండికేషన్ ఇస్తదన్నమాట. మనము okay.
Budha,
Mercury బేసిక్‌గా.
Mercury.
<chuckles> Okay.
Okay,
so ఈసారి ఆ ఎనర్జీస్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. బుధగ్రహం ఎనర్జీస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనం దాన్ని బేస్ చేసుకుని మనం టారో రీడింగ్ చేయొచ్చు.
తప్పకుండా.
ఓకే.
బుధుడు అంటేనే బుద్ధికి కారకుడు, మా వాక్కుకి కారకుడు.
యెస్. యెస్.
డెఫినెట్ గా మన బుద్ధి బాగుంటే అన్ని బాగుంటాయి.
అన్నీ బాగుంటాయి. నిజంగానే. బుద్ధి బాగుంటే అన్నీ బాగుంటాయి. పర్ఫెక్ట్‌గా. ఎందుకంటే మన థాట్ ప్రాసెస్ బాగుంటది కాబట్టి మనం ఏం చేయాలన్నా ఎటువంటి అంటే క్లారిటీగా చేస్తూ వెళ్ళిపోవచ్చు మనం.
యా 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 వనజ గారు, ఒక ఆస్ట్రాలజర్ గా చెప్పండి, నవగ్రహాలలో కొన్ని గ్రహాల గురించి డెఫినెట్ గా భయపడిపోతూ ఉంటారు.
అవును.
శని త్రయోదశి ఈ రోజు. శని భగవానుడు అంటే లిటరల్లీ వణికిపోతూ ఉంటారు.
<laughs>
ఇక కుజుడి మీద కూడా బోల్డ్ అన్ని అపవాదులు ఉన్నాయి.
అవును.
ఏ గ్రహం ఆ గ్రహానికి సంబంధించిన పోర్ట్ఫోలియోస్ ఏవో ఉన్నా అవి చేసేసుకుంటూ పోతాయి కదా.
అంతే. అంతే.
బుధుడు మాత్రం అస్సలు కనపడ్డండి. మీరు ఎలా చూస్తారు బుధుడిని?
అంటే ఇప్పుడు మనం చేసే ఏ గ్రహమైనా కానీ మనం చేసే పనుల వల్ల, మన ఆలోచనల వల్ల మనకి ఇచ్చే వాటెవర్ రిజల్ట్స్ ఏవైతే ఉంటాయో అది అలా ఇస్తూ ఉంటాడు ఆయన. అయితే చాలా మంది ఏమంటారంటే మనము ఆస్ట్రాలజికల్గా ఒక ప్రెడిక్షన్ తీసుకొని వచ్చేస్తాం. నా జాతకంలో బుధుడు బాగాలేదు, నా జాతకంలో కుజుడు బాగోలేడు కాబట్టి నేను ఇలాగే ఉంటానని ఒక మైండ్ సెట్లో ఉండిపోతూ ఉంటాం.
అవును.
దానికి తగ్గట్టు ఏమేం చెయ్యాలో అవి మనం చేయకుండా ఉంటాం అన్నమాట. ఇప్పుడు ఇవన్నీ నేచర్కి సంబంధించి ఏ ప్లానెట్కి చూసుకున్నా నన్ను అడిగితే మనము నేచర్కి చేసేది భూతదయ ఏదైనా అనొచ్చు. మనం పూజలతో పాటు చేసే మంచి పనులు, మంచి వాక్కు, మంచి ఆలోచనలు, వీటి వల్ల వాటి ఎఫెక్ట్స్ ఏవైతే ఉన్నాయో చాలా మినిమైజ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. మనం భయపడాల్సిన గ్రహాలు అంటూ ఏమీ లేవు యాక్చువల్గా.
ఏముండవా?
నిజంగానే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చిన్నగా మనం మాట్లాడుకుందాం. చాలా మంది ఏమంటారు, చిరిగిపోయిన బట్టలు వేసుకోవద్దు అంటారు. చిరిగిపోయిన బట్టలు వేసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే డెఫినెట్గా అయ్యో పాపం అంటారు అందరు చూసి.
ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది, వారే వా అంటున్నారు వనజ గారు ఇప్పుడు.
చిరిగిపోయిన బట్టలు వేసుకుంటే అయ్యో పాపం. ఆ అయ్యో పాపం దగ్గర ఏమవుతుంది అంటే మనకి ఏం డెఫినెట్గా అక్కడ రాహు ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటదన్నమాట.
ఓకే,
సేమ్ థింగ్ మనం చాలా మందిని చూస్తూ ఉంటే టక్కు మామూలుగా డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా, డ్రైవింగ్ నార్మల్గా ఎవరు డ్రైవింగ్ వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. డ్రైవింగ్ చేసినప్పుడు ఎవరన్నా మీకు అడ్డొచ్చారు, వాళ్ళకి వినబడదు మనం అనేది. కాకపోతే అక్కడ 2-3 బూతులు తిడతాం మనం, వీడు అడ్డొచ్చాడు వాడు అడ్డొచ్చాడు అని. అంటే అలా అనుకోము, జస్ట్ ఒక అబ్యూజ్ వెళ్ళిపోతుంది అనమాట తెలిసి.
తిడుతూ ఉంటారు,
సో డ్రైవింగ్ అనే కాదు, నార్మల్గా కూడా వాడుక భాష ఏదైతే ఉంటుందో జనరల్గా చిన్న విషయానికి పెద్ద విషయానికి మనం అనే ఒక్కొక్క మాట ఏదైతే వాడతామో అవతల వాళ్ళని ఇట్లాగా బాధ పెట్టేలాంటి మాటలు ఏవైతే అంటామో అట్లా అన్నప్పుడు ఏంటంటే జనరల్గా అంటే ఈ మధ్య ఇప్పుడు అవన్నీ నేను మాట్లాడలేను, సడన్గా ఒకళ్ళు మనసు హర్ట్ చేసేలాంటి మాటలు అనేస్తున్నప్పుడు అట్లా అట్లా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మీ గ్రహాలు ఎంత బాగా అన్నా ఉండనివ్వండి, దానికి రిలేటెడ్గా మీకు మైనస్ పాయింట్స్ అయిపోతూనే ఉంటాయి అక్కడ.
చాలా పోక్ చేస్తుంది. పనిచేయ, మంచి రిజల్ట్స్ ఉన్నాయి. కంట్రోల్ చేసుకోవాలి.
కాబట్టి అవన్నీ కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం
అసలు ఈ మాటలకి ప్లే చేసేదే ఈయన బుధుడు. బాబు ఈ మంత్ జాగ్రత్తగా ఉండాలి.
అది మరి. <laughs> కాబట్టి కొంచెం మన మాట తీరు ఏదైతే ఉందో ఆ మాట తీరుని మనం కంట్రోల్లో పెట్టుకోవాలన్నమాట. మీరు ఎన్ని మాటలు అంటూ ఉంటారో మీకున్న బుధుడి యొక్క పవర్ ఏదైతే ఉంటుందో అది అలా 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 మైనస్ అయిపోతూ ఉంటుంది. అలా సేమ్ థింగ్ మీరు ఇంట్లో వేసుకునే బట్టల దగ్గర నుంచి మీరు వాడుకునే చింకి బట్టలు, విరిగిపోయిన సామాను, ఇవన్నిటిని ఎక్కువగా వాడుతుంటే శని రాహుకేతు గ్రహాలు మైనస్ అయిపోతూ ఉంటాయి మనకి. ఓకే, జనరల్గా ఏ గ్రహం వచ్చి మనకి బ్యాడ్ చేసేదండి, మనం చేసే మంచి కార్యక్రమాలు, ప్రతిరోజు చేసే ఆరాధన, దైవారాధన ఏదైతే ఉందో అవన్నిటితోటి మనకు ప్రొటెక్షన్ అంతే. కాకపోతే మీరు ఎక్కువగా ఆలోచించేస్తూ ఉంటారు, నాకు బాగోలేదు, నాకు బాగోలేదు. నార్మల్గా ఇప్పుడు మన దగ్గరికి ఎవరైనా రీడింగ్కో దేనికో వచ్చినప్పుడు సగం రీసెర్చ్ వాళ్ళు చేసేసి ఉంటారు, నాకు ఈ గ్రహం బాగాలేదండి, నాకు ఇలా అయిపోతుందండి అయిపోతుందండి. It's okay, అంత భయపడాలి. ఆరోగ్యమైనా కానీ జాతకమైనా కానీ మనం చేసే మన కోసం మనం చేసుకునే చిన్న చిన్న రెమెడీస్ వల్ల బోల్డ్ అంత బెనిఫిట్ పొందవచ్చు మనం.
బ్యూటిఫుల్. మరి ఈ మంత్ కూడా డెఫినెట్ గా బుధుడు రోల్ ని ప్లే చేస్తున్నారు అనేది ఆల్రెడీ చెప్పారు.
యా
అయినప్పటికీ ద్వాదశ రాశులకి కూడా ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. మరి మొదలు పెడదామా అండి?
ఎస్
ఇక మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది వనజ గారు ఈ మంత్?
షూర్ అమ్మా, తప్పకుండా. ఎవరున్నారు మకర రాశి వాళ్ళు?
బోల్డ్ మంది.
సో అబ్బో, మకర రాశి వాళ్ళకి చాలా చాలా అడ్వెంచరస్ మంత్, మంచి బాగుంది యాక్చువల్గా. ఓకే, మంచి సెలబ్రేషన్స్ చేసుకుంటారు, మీ హార్డ్ వర్క్ని మంచి చక్కగా గుర్తిస్తారు, మంచి రివార్డ్స్ వస్తాయి, అవార్డ్స్ వస్తాయి మీకు. ఓకే, మీకున్న ప్రస్తుతం ఉన్న బర్డెన్స్ ఏవైతే ఉన్నాయో, ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో మెల్లిమెల్లిగా అది తగ్గుతూ తగ్గుతూ మీరే చూస్తారనమాట మార్పులు. అంటే మనకి చాలా ఇబ్బందులు ఉన్నప్పుడు మైండ్ అంతా ఫుల్ బ్లాక్డ్గా ఉంటుంది కదా, మనశ్శాంతి ఉండదు, నిద్రపోతే నిద్ర పట్టదు. ఇట్లా ఉన్నప్పుడు మీకు స్లోగా స్లోగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తగ్గుకుంటూ తగ్గుకుంటూ వస్తూ ఉంటాయి. కాబట్టి బాగుంది యాక్చువల్గా మకర రాశి వాళ్ళకి ఈ మంత్ నుంచి కొంచెం మంచి మార్పులు చూడొచ్చు మీరు మీ లైఫ్లో. అండ్ జాయ్ఫుల్ మూమెంట్స్ అంటారు, మంచి సెలబ్రేషన్స్ కూడా చేసుకుంటారు, మంచి మంచి అడ్వెంచర్స్ కూడా చేస్తారు మీరు ఈసారి. అంటే రిస్క్ టేకింగ్ అబిలిటీస్ పెరుగుతాయి అనమాట. చాలాసార్లు మనం ఒక పని చేయాలి అంటే ఆ రిస్క్ తీసుకోలేము. చిన్న ఎగ్జాంపుల్, ఒక జాబ్ నుంచి ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా కానీ, ఒక జాబ్ వదిలేసి ఇంకొక దగ్గరికి వెళ్ళాలన్నా కానీ చాలా ఆలోచిస్తూ ఉంటాం.
యా.
ఆ రిస్క్ టేకింగ్ అబిలిటీ అంటాం, ఆ అబిలిటీస్ మనకు ఉండవు చాలాసార్లు. కానీ ఈ మంత్లో మీరు చేయొచ్చు, ఒక స్టెప్ అటు వేయొచ్చు, వేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే మీకు చక్కగా గురుగ్రహ అనుగ్రహం చాలా ఉంది మీకు ఇప్పుడు బృహస్పతి. కాబట్టి మీరు చేయాల్సిన ఆరాధన కూడా బృహస్పతి ఆరాధన ఎక్కువగా చేయడం. చిన్న రెమెడీ ఏంటంటే ప్రతి గురువారం క్రమం తప్పకుండా ఎప్పుడైతే మనకి గురుగ్రహం బాగుండాలి, ఆల్రెడీ బాగున్నప్పుడు కూడా ఇంకా పవర్ఫుల్గా అవ్వాలి అంటే కనుక, ఎస్పెషల్లీ మీరు ఏదైనా బిజినెసెస్ అట్లాంటివి చేస్తుంటే కనుక ఈ గురుగ్రహ ఆరాధన ఎక్కువగా చేయాలి. సింపుల్గా మీరు చేయాల్సిందే, మీ ఇంట్లో అరటి చెట్టు ఉంటే కనుక అరటి చెట్టు దగ్గర ప్రతి గురువారం ఆవు నెయ్యితో దీపం పెట్టి బృహస్పతి ఆరాధన అష్టోత్తరం కానీ చిన్న జపం కానీ చేసుకోవచ్చు.
దాని తర్వాత గురువారాలు బ్లాక్ వేసుకోకుండా ఎల్లో కలర్, ఎక్కడికి వెళ్ళినా ఎల్లో కలర్ వేసుకొని వెళ్తే సరిపోతుంది మీకు. అండ్ మీరు చేసే దాన ధర్మాలు ఏవైతే ఉంటాయో ఎస్పెషల్లీ ఎల్లో కలర్లో ఉన్నవి దానాలు చేస్తే సరిపోతుంది. అండ్ మాట్లాడేటప్పుడు కాస్త కేర్ఫుల్గా, అవతల వాళ్ళని ఎడాపడా తిట్టేయకుండా కాస్త కేర్ఫుల్గా మీరు అనే ప్రతి మాటని ఆచితూచి అంటే సరిపోతుంది.
రైట్.
యా,
అలాగే ఒక మనసులో ఒక కోరిక కూడా కోరుకోండి. ఆ కోరిక నెరవేరుతుందో లేదో గణేష కార్డ్స్ ద్వారా తెలుసుకుందాం.
షూర్గా. ఓకే, ఎస్.
ఒక 5 సెకండ్స్ టైం ఇద్దామా అనుకోండి. <laughs> రైట్,
ఓ మీరు ఒకటి ఏంటంటే మీరు అనుకున్న పనులు అవుతాయి, దాంతో పాటు ఆ పనులు అవ్వడంతో పాటు మీకు మంచి ఆపర్చునిటీస్ కూడా వస్తాయి మీకు. సో మకర రాశి వాళ్ళకి మంచి బ్లెస్సింగ్స్ అనమాట ఈసారి. సో ఆల్ the best మీకు.
బ్యూటిఫుల్ అవుతుంది పని.
Yeah
సో డెఫినెట్ గా welcome చేయొచ్చు ఈ బ్యూటిఫుల్ మంత్ ని.
yeah
కాకపోతే చిన్న చిన్న ఇండికేషన్స్ ఉన్నాయి కాబట్టి వాటిని అనుసరించుకుని ఈ మంత్ అంతా కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా అద్భుతంగా వివరించారు madam.
yes yeah yeah welcome మా.
Thank you. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో కుంభరాశి గురించి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే మా.